అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల గురించి చెప్పమని అడుగుతున్నారు. నియమాలు ఏంటి, ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఏ ఏ సమయాలలో చదివితే మనకి ఎక్కువ దాని నుంచి ప్రయోజనం పొందుతాము అని. అంటే లలితా సహస్రనామాలు రాని వాళ్ళు ఏం చెయ్యాలి, వచ్చిన వాళ్ళు ఎలా చదవాలి? ఎలా రాని వాళ్ళైతే మనకి యూట్యూబ్లో చాలా వరకు లలితా సహస్రనామ స్తోత్రాలు దొరుకుతున్నాయి. అది దగ్గర పెట్టుకుని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత వస్తున్నటువంటి యూట్యూబ్లలోనే కొన్ని కొన్ని అక్షరాలు కానీ, పదాలు కానీ, నామాలు కానీ తప్పులు కూడా దొర్లుతున్నాయి. ఈ మధ్య లేటెస్ట్గా చాలామంది అంటే ఒక 2-3 ఛానల్స్లో నేను చూశాను. నేను కూడా పెట్టాను నా ఛానల్లో, మన ఛానల్లోనే. ఏ ఏ అక్షరాలు తప్పులు దొర్లుతున్నాయి, ఎక్కడ మనం ఎక్కువగా తప్పులు చదువుతున్నాము అన్నది ఆ వీడియోలో ఉంటుంది. చూసి ఆ తప్పులు కరెక్ట్ చేసుకోండి. ఆ తప్పులు చదివినా పర్వాలేదు, అమ్మవారు ఏమీ అనరు, అమ్మే కదా మనకి కాబట్టి ఏమీ అనరు అని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడు మనకి లలితా సహస్రనామం అసలు చదవడం రాని సంగతి ఎప్పుడైతే ఏమీ అనుకోరు. సహస్రనామం అసలు రాదు అని అనుకున్నప్పుడు, చదవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు పడిపోవడం సహజం, లేచి నడవడం మళ్ళీ సహజం. కానీ నడక పూర్తిగా నేర్చుకుంటున్నామా లేదా, అలాగనే నేర్చుకునేదాకా పర్వాలేదు. కానీ లలితా సహస్రనామం వచ్చి కూడా తప్పులు చదవడం అన్నది అది సరికాదు. ఇంకొకటి ఏంటంటే ఏ ఏ సమయాలలో అంటే సామాన్యంగా అయితే బ్రాహ్మీ ముహూర్తంలో చదవడం చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయానికి ముందు లలితా సహస్రనామం చదవడం. మరి మనకి ఆడవాళ్ళకి ముఖ్యంగా, లేకపోతే ఉద్యోగస్తులకైనా, బయటికి వెళ్ళిపోయే వాళ్ళకైనా బ్రాహ్మీ ముహూర్తంలో చదవడానికి అవ్వకపోవచ్చు, చదవలేకపోవచ్చు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే సాయంకాలం చదువుకోవడం చాలా మంచిది. యూజువల్గా పొద్దున్న చదువుకునే దానికంటే కూడా ఇంకా మనకి సాయంకాలం బయటికి వెళ్ళే హడావుడి కానీ ఏది ఉండదు. చాలా అప్పటికి ఇంటికి వచ్చేస్తాం, చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్ మూడ్లో ఉంటాం. కాబట్టి అలాంటి పరిస్థితులలో లలితా సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది, మనకి మంచి ఫలితాలు కూడా ఇస్తాయి. మరి దీనికి పూజా విధానం ఎలాగా, ఎలా పూజ చేయాలి, ఎలా చేస్తే మనకి ఎక్కువ ఫలితం వస్తుంది అనుకుంటే ప్రత్యేకంగా పూజా విధానం ఏమీ లేదు. ప్రతిరోజు మనం ఎలా అయితే పూజ చేసుకుంటున్నామో అలాగే చేసుకుంటాము. కాకపోతే మనం ఆ స్తోత్రాలు అవి చదివే సమయంలో కాస్త లలితా సహస్రనామం పక్కన పెట్టుకుని అది వింటూ ఆ యొక్క దోషాలు సరిచేసుకుంటూ 2-3 సార్లు ఇలా చూసుకుని చదివేసుకుంటే కనుక మీకు ఆటోమేటిక్గా ఆ అక్షరాలు నోటికి పలుకుతాయి, పలకడం అలవాటు అవుతుంది. అలవాటు అవగా అలవాటు అవగా 16 అక్షరాల నామం అంతా ఒకేలాగా ఎక్కడ బ్రేక్ ఇవ్వాలో అక్కడే బ్రేక్ ఇస్తూ అలా చదివినట్లయితే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువగా తప్పులు ఎక్కడ చదువుతున్నారంటే చిన్న ఉదాహరణ, 8 అక్షరాల దగ్గర దీర్ఘం తీసేస్తూ ఉంటారు, దీర్ఘం లేకపోయినా. ఒక్కొక్కసారి ఆ 8వ అక్షరాన్ని కుదించేస్తూ ఉంటారు, పొట్టిగా చదువుతూ ఉంటారు అక్కడ దీర్ఘం ఉంటే. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే మన ఛానల్లోనే నేను ఆ లలితా సహస్రనామాలు ఎక్కడెక్కడ తప్పులు చదువుతున్నారు, ఏ ఏ అక్షరాలు ఎలా పలకాలి అన్న వీడియో కూడా ఉంది. నేను మళ్ళీ మన ఈ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఆ వీడియో, చూడండి ఒకసారి. అప్పుడు మీకే అర్థమవుతుంది ఏ నామాలు ఎక్కడ ఎలా పలుకుతున్నాము అన్నది. దాన్ని బట్టి కరెక్ట్ చేసుకోండి. తర్వాత ఎలాగా అంటే పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏంటి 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 అదంతా ఏంటంటే అసలు మనకు ముందర అమ్మ మీద నమ్మకం ఏర్పడాలి. అంటే మనం ఒకసారి ఒక సమస్య అనుకుని ఆ సమస్యకి మనం చేస్తున్నప్పుడు అమ్మ నీదే భారం అని చెప్పి ఆ సమస్యను అమ్మకి వదిలేసి ఇంకా మీరు కేవలం అంటే కేవలం లలితా సహస్రనామం మీదే దృష్టి పెడుతూ చదివారు అని అనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలిసినా మన బాడీలోనే అన్ని చక్రాలు ఉంటాయి కదా. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞా చక్రము, సహస్రారము అన్నీ ఉంటాయి కదా. ఈ చక్రాలు 7 చక్రాలు యాక్టివేట్ అవుతాయి. అంతేకాదు, ఎవరైతే లలితా సహస్రనామాలు చదువుతూ ఉన్నారో వాళ్ళు ఎదురుగుండగా అమ్మవారే వచ్చి కూర్చుంటారు. స్వయంగా అమ్మవారే చెప్పారు ఆ మాట, అమ్మవారు వచ్చి కూర్చుంటారు. అలాగే మనలో ఉన్నటువంటి శ్రీచక్రం యాక్టివేట్ అవుతుంది. మన చుట్టూతా కూడా ఒక దాన్ని ఏంటంటారు, ఒక బౌండరీ లైన్ లాగా, అంటే రక్షక వలయంలాగా ఏర్పడుతుంది. అందుకని మీరు తప్పులతో చదువుకున్నాము అని అనుకోండి ఒకవేళ, దానివల్ల ఫార్మేషన్ సరిగ్గా ఉండదు. శ్రీచక్రం ఫార్మేషన్ తప్పులు తడకలుగా ఉంటుంది, వచ్చి రానట్టుగా. అలా కాకుండా నేర్చుకుని ఏమాత్రము తప్పులు లేకుండా చదవడానికి ప్రయత్నించండి. ఇంకొకటి అత్యద్భుతమైన విశేషం ఏంటంటే నైవేద్యం ఏం పెట్టాలి. నేనైతే పాలు బెల్లం ముక్క పెట్టేదాన్ని. నాకు ఎప్పుడూ ఆ పాలు బెల్లం ముక్క లేకపోతే కొన్ని కొన్ని పరిస్థితులలో నేనైతే పానకం పెట్టేదాన్ని. పానకము ఖచ్చితంగా దాంట్లో మిరియాల పొడి వేయాలి, ఎందుకంటే అమ్మవారికి మిరియాల పొడి అంటే చాలా ఇష్టం. అందుకని మిరియాల పొడి వేసిన బెల్లం పానకాన్ని నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టేదాన్ని. అది ముందు మనం తీసుకుని ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు తీసుకున్నప్పుడు ఇంట్లో అందరికీ పంచిపెట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా చదవచ్చా? ఎవరైనా చదవచ్చు. భర్త ఉన్నవాళ్ళైనా, భర్త లేని వాళ్ళైనా, చిన్నపిల్లలైనా, మగవారైనా, వృద్ధులైనా, ఎవరైనా కూడా అందరికీ అమ్మే కదా. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా అమ్మ అమ్మే కదా. అలాంటప్పుడు ఎవరైనా చదువుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి సందేహం ఎవరో అడిగారు నన్ను ఇందాక డిస్క్రిప్షన్లో, ఏంటంటే లలితా సహస్రనామాలు చదువుకోవడానికి మనం ఒక పటం పెట్టుకుంటాం కదా, ఆ పటానికి తుడిచి భర్త లేని స్త్రీలు బొట్లు పెట్టవచ్చా అని. చక్కగా పెట్టుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. చక్కగా దేవుడి సామాను మనం శుభ్రం చేసుకుంటున్నప్పుడు ఆ పటాలు కానీ విగ్రహాలు కానీ క్లీన్ చేసుకుంటున్నప్పుడు వాటికి పసుపు బొట్టు కానీ గంధం బొట్టు కానీ లేకపోతే కుంకుమ బొట్టు కానీ పెడుతూ ఉంటాం కదా, అది పెట్టవచ్చు అంటే భర్త లేని స్త్రీలు కూడా పెట్టవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, హాయిగా పెట్టుకోండి. మనసు చాలా ప్రధానం. మనసు మంచి మనసుతో ఉండి ఏది చేసినా అది శుభాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళ చేత కూడా చేయించవచ్చు, అది తప్పు ఎంత మాత్రమూ కాదనమాట. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఇంట్లో నెయ్యి వెన్న చేస్తూ ఉంటాం కదా మజ్జిగతోటి, మీరు వెన్న చేసినప్పుడల్లా శుక్రవారం శుక్రవారం అమ్మవారికి ఆ వెన్నపూస ఎంతో అక్కర్లేదు, ఇంత ఇంత పెట్టక్కర్లేదు, ఇంత వెన్నపూస కుంకుడు గింజంత అంత వెన్నపూస అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ వెన్నపూసని మీరు తీసుకోండి. మీకు వచ్చిన మార్పు మీరే చూస్తారు. రోజు చదవడానికి వీలుండదండి అంటే శుక్రవారం శుక్రవారం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి శుక్రవారం నియమంగా అనుకోండి. లేదండి నాకు శుక్రవారాలు కూడా చదవడానికి నాకు అవకాశం ఉండదు అని అనుకుంటే ప్రతి పౌర్ణమికి, కానీ అంటే నెలకి ఒకసారి పౌర్ణమి వస్తుంది కదా, ఒకసారి అమావాస్య వస్తుంది, అమావాస్యకి పౌర్ణమికి చదువుకోండి. ఒక అమావాస్య ఒక పౌర్ణమి అంటే నెలకి 2 సార్లు చదువుతారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మన జీవితంలో ఎవరూ చెప్పక్కర్లేదు, మార్పు మనకే చాలా బాగా, అంటే అన్ని రకాల సమస్యలు. లలితా సహస్రనామంలో నేను రోజు కూడా ప్రతిరోజు కూడా వీడియో కూడా చేస్తున్నాను, ఏ సమస్యకి ఏ పరిహారము అని. అంటే ఈ మొత్తం నామాలన్నీ చదివేసుకున్నా సరే మీ సమస్యకి తగినటువంటి ఆ శ్లోకాన్ని తీసుకుని ఆ దాంట్లో ఉన్న నామాన్ని మంత్రంగా చాంటింగ్ చేసినా సరే అంతే ఫలితం ఉంటుంది. అదైతే అదొకటే నెరవేరుతుంది. ఇదైతే మొత్తం అంతా అంటే ప్రతి 182.5 శ్లోకాలలో మనకి కావలసినటువంటి అన్ని సమస్యలకి పరిహారాలు ఖచ్చితంగా ఉన్నాయి. కావాల్సిందల్లా మనకి అమ్మ మీద పూర్తిగా విశ్వాసము, భక్తి అది మాత్రం ఉంటే చాలు. స్నానం చెయ్యాలి, మాంసాహారం తినడం మానేయండి. అసలు మాంసాహారం జోలికి వెళ్ళదు, ఏది మీరు నియమంగా చేస్తూ ఉంటే. కానీ ఎప్పుడు మీరు చదివినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మామూలు స్నానం చెయ్యాలి. అంటే తలస్నానం చెయ్యకూడదని కాదు, ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. పొద్దుట చదువుకోవాలనుకున్నప్పుడు కనీసం స్నానం చేసి కూర్చుని చదువుకోండి. అలాగే సాయంకాలం చదవాలి, మీరు బయట అంతా తిరిగేసి వస్తారు, ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అవ్వకుండా ఊరికనే ఖాళీ చేతులు కడుక్కోవడం కాదు. ఇంట్లో ఉన్న వాళ్ళు పోనీ ఆ పని చేసినా పర్వాలేదు, కానీ బయటికి వెళ్ళి వచ్చాక ఆ బట్టలు మార్చేసి చక్కగా స్నానం చేసి, మామూలు స్నానమే చేసి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీరు ఇంకా మిగతా అవి అంటారు, అది మీ ఇష్టం. మీ సమస్య తీవ్రతని బట్టి నియమం మీరు పెట్టుకోండి. బ్రహ్మచర్యం పాటించాలి, కింద పడుకోవాలి. కింద పడుకుంటే అలవాటు ఉంటే కింద పడుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మాంసాహారం మానేసి కింద పడుకుని బ్రహ్మచర్యం పాటిస్తే అద్భుతమైన ఫలితం చాలా త్వరగా కలుగుతుంది అనమాట. తప్పులు లేకుండా చదవాలి, అదొకటి. ఈ 4 పాటిస్తే ఖచ్చితంగా, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అందులో ఎటువంటి అనుమానము లేదు. అది మనకి చూడండి, చాలామంది ఇంకొక సందేహం కూడా అడిగారు. ఏంటంటే లలితా సహస్రనామం కానీ ఖడ్గమాల కానీ ఎవరైనా గురువు ద్వారా మనం తీసుకుని మనం పారాయణ చెయ్యాలి అని. అది చాలా వరకు సరి అయిన మాటే. కానీ అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు ఎంత అవి రహస్య సహస్రనామాలు అయినప్పటికీ కూడా మనకి యూట్యూబ్లో పెద్ద పెద్ద గురువులు ఉన్నారు కదా, సామవేదం షణ్ముఖ శర్మ గారని, లేకపోతే వద్దిపర్తి పద్మాకర్ గారని, లేకపోతే చాగంటి వారు, ఇలాంటి అందరూ ఉన్నారు కదా. వాళ్ళు చెప్పింది లేదండి మేము అవేమీ చూడం, అమ్మవారిని తలుచుకుని అమ్మ నువ్వే నాకు గురువు, నువ్వు తప్ప మాతృదేవోభవ అని అమ్మకి మొదటి స్థానం ఇచ్చారు కాబట్టి అమ్మ నువ్వే మాకు గురువు కాబట్టి నిన్నే గురువుగా భావించి నీ ముఖత నేను నేర్చుకుంటున్నాను, నాతో ఇవి సరిగ్గా పలికించమ్మా, నాకు తొందరగా వచ్చేలా చెయ్యమని చెప్పి మొదలు పెట్టేసుకోండి. ఏమీ ఇబ్బంది లేదు. మీరు దీపారాధన చేసుకుని చదివితే మరీ మంచిది. దీపారాధన లేకపోయినా మీరు ఇంకా ఆర్భాటాలు ఏమీ వద్దు. కేవలం కూర్చోవడం, స్నానం చేయడం, కూర్చోవడం, చక్కగా దీపారాధన వెలిగించడం, పుస్తకం తీసి లలితా సహస్రనామాలు చదవడం మొదలుపెట్టడం. చివరిలో ఏమైనా ఉంటే కాస్త నైవేద్యం చెప్పాను కదా, ఏమేమి నైవేద్యాలు పెట్టుకోవచ్చో మీకు అప్పటి ఆ పరిస్థితిని బట్టి ఇప్పుడు చెప్పిన 3 నైవేద్యాలలో ఏదో ఒక నైవేద్యం అందుబాటులో ఉన్నది పెట్టేసుకోండి. చక్కగా ధూపదీప నైవేద్యాలు మనకి అలవాటే కదా. చక్కగా అమ్మవారికి గంధం రాస్తాం, ధూపం చూపిస్తాం, దీపం చూపిస్తాం, ఏదో కాస్త నైవేద్యం పెడతాం, మంగళహారతి ఇస్తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని ప్రతిదానికి ఆ నామం ఉపయోగించేసుకోవచ్చు. తర్వాత అలా చేసుకోవచ్చు. చక్కగా మీరు తప్పులు లేని పుస్తకాన్ని తెచ్చుకోండి. తప్పులు లేని పుస్తకాన్ని తెచ్చుకుని ఆ పుస్తకంలో చూసుకుంటూ మీరు లలితా సహస్రనామాలు చదువుకోండి. మీకు పుస్తకం కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని అడిగితే వాళ్ళు పంపిస్తారు. ఆ పుస్తకం కూడా మీరు తెప్పించుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా లలితా సహస్రనామాలకి ఈ నియమాలని పాటిస్తూ చాలామంది జీవితాల్లో జరిగిందండి. ముఖ్యంగా పౌర్ణమి పూజ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి పౌర్ణమికి కానీ ప్రతి శుక్రవారం మంగళవారం కానీ ఇంట్లో ధూపం వేయడం మర్చిపోవద్దు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. సాంబ్రాణి ధూపం వేయండి అంతే, అంతవరకు చాలు, ఇంక ఏమీ చేయక్కర్లేదు. ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. అందరికీ ఉన్న కష్టాలు తీరిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా చాలా ఆనెస్ట్గా కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ అమ్మ లలితా పరమేశ్వరి కటాక్ష సిద్ధిరస్తు అంటూ కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.